హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Renu YouTube channel. ఫ్రెండ్స్, నేను టమాటా పచ్చడి పెడుతున్నాను. అంటే ఇది ఓన్లీ 1 కేజీ, ఒక వారం 10 డేస్ స్టాక్ ఉంటుంది. 1 కేజీతో టమాటా పచ్చడి అయితే పెడుతున్నాను. టమాటాలు కడిగి మంచిగా క్లీన్ చేసి క్లాత్తో తుడిచి పెట్టేశాను. తర్వాత అవి బొడ్డు దగ్గర కట్ చేసి మిగతా టమాటా కట్ చేసేసుకున్నాను. బొడ్లు అయితే తీసాను. కొంచెం చింతపండు కూడా క్లీన్ చేసి పెట్టాను. ఇట్లా గుప్పెడితో పడితే 2 గుప్పెళ్ళు, 3 నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసి పెట్టాను. అది క్లీన్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు కట్ చేసి ఒక కడాయి పెట్టుకొని టమాటా అయితే వేసాను. 1 కేజీ టమాటో కొంచెం గట్టిగా ఉంది, రెడ్గా ఉన్న టమాటాలు తీసుకోవాలి. టమాటో కడాయిలో అయితే వేసి కొంచెం మగ్గాలి. కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఒక చిన్న గ్లాస్ ఆయిల్ వేసుకున్నాను. ఆ ఆయిల్లో ఉడుకుతుంది టమాటా. చేయితో ఒక చేయితో ఫోన్ పట్టుకొని ఒక చేయితో చేశానండి, అందుకే ఫోన్ అటు ఇటు కదిలింది, స్టాండ్కి పెట్టలేదు. ఇదిగోండి ఆయిల్ కూడా వేసాను. 1 గ్లాస్ కూడా వేయలేదు, ఎందుకంటే మన టమాటా రసమే చాలా వచ్చేస్తుంది, మళ్ళీ పోపు పెట్టుకుంటాం కదా అని చెప్పి ఆయిల్ కొంచెమే వేసాను. హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువ చిన్న గ్లాస్లో. ఇంకా చింతపండు కూడా ఇదిగోండి గుప్పెడితో పట్టుకుంటే ఒక 2 గుప్పెళ్ళు వేసాను 1 కేజీ టమాటాకి. చింతపండు వేసి ఇంకా కలిపి మూత పెట్టేశాను. కొంచెం సాల్ట్ కూడా వేసాను. కొంచెం మగ్గుతుంది టమాటా అనేది, కొంచెం త్వరగా ఉడుకుతుంది సాల్ట్ వేస్తే. సాల్ట్ అయితే వేసి ఇంకా టమాటో ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేసి ఉడికించేసాను.
మూత పెట్టి టమాటా అయితే ఒక స్టవ్ మీద టమాటా ఉడికిపోతుంది. అంతలోగా మనం ఇంకో చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల ఆవాలు వేసాను. 2 స్పూన్ల అంటే చిన్న స్పూన్, అందుకే అన్నిసార్లు వేసాను. ఒక 2 లేదా 3 స్పూన్లు ఆవాలు, ఒక 1 స్పూన్ జీలకర్ర, ఒక 1 స్పూన్ మెంతులు, ఈ 3 వేసి వేయించుకోవాలి కొంచెం లైట్గా ఫ్రై అయ్యేదాకా. మెంతులు 2 స్పూన్లు వేయలేదండి, 1 స్పూన్ వేసాను, సగం సగం వేసాను. నాకు స్పూన్తో ఏమంటారు తీసుకోవడానికి రాలేదు. 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 2 లేదా చాయిస్ 3 ఆవాలు వేసుకొని వేయించుకున్నాను. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా కొంచెం చల్లగా అయిన తర్వాత ఇది పౌడర్ చేసి మిక్సీలో వేసుకొని పౌడర్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. అలాగా టమాటా ఉడికిందా చూద్దాము. టమాటా ఉడికిపోయిందండి, మంచిగా మెత్తగా ఉడికిపోయింది. అందులో నేను కొన్ని వెల్లిపాయలు కూడా వేసాను చూడండి, అది వీడియో స్కిప్ అయిపోయింది. కొన్ని ఎన్ని అంటే ఒక గుప్పెడు కూడా కాదు, ఒక 15-20 ఎల్లిపాయలు వేసాను అంతే. ఒక 15-20 ఎల్లిపాయలు వేసాను. అది కూడా కొంచెం ఉడుకుతాయి అందులోనే. అంటే ఇట్లాగ ఎందుకు వేసారంటారేమో, ఇది మనం మిక్సీ పట్టుకుంటాం కదా, అందులో కలిసిపోతుంది. చూడండి టమాటా ముక్కలు అయితే మెత్తగా ఉడికిపోయి ఈ రసం అనేది ఎలా వచ్చింది. టమాటా అయితే మెత్తగా ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పెద్ద గ్లాస్ కారపొడి అయితే వేసాను. ఇది నేను ఇంట్లో పట్టించిన కారపొడి కాబట్టి కారం బాగుంటుంది. ఒక వన్ గ్లాసే వేసుకున్నాను. తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకుంది పౌడర్ ఉంది కదా, అది కూడా వేసాను.
నెక్స్ట్ సాల్ట్ కూడా హాఫ్ గ్లాస్, అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. ఆ వీడియో స్కిప్ అయిందండి. హాఫ్ గ్లాసు ఉప్పు అయితే వేసాను. ఏంటి అంటే నేను ఆల్రెడీ కారం పొడిలో ఉప్పు ఉంటుంది, నేను ఉప్పు వేసి పట్టిస్తాను, అందుకని హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. హాఫ్లో కూడా కొంచెం తీసి పెట్టాను, మళ్ళీ సరిపోకపోతే వేసుకోవచ్చని. స్టవ్ ఆఫ్ చేసి అదైతే కలిపి పెట్టేశాను. టమాటో, కారం, ఉప్పు అంతా మిక్స్ చేసి పెట్టాను. కొంచెం చల్లారేలోపు నేను ఇక్కడ పోపు అయితే పెట్టుకుంటున్నాను. పోపులోకి ఒక ఏమంటారు, నేను కప్పుతో వేసాను కదా, ఆ కప్పు సగం, ఇంకో సగం కప్పు ఆయిల్ అయితే వేసాను. కప్పున్నర ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు అయితే వేసాను. ఇవి వేగేలోపు నేను కొంచెం ఒక ఏమంటారు ఒక 15 ఎల్లిపాయల దాకా టమాటా ఉడుకుతుంటే వేసాను కదా, ఇంకో 10 ఎల్లిపాయలు మిక్సీ పట్టి, అంటే కచ్చబిచ్చ కొంచెం బరక బరక ఉండేటట్టు మిక్సీ పట్టాను. వెల్లిపాయలు ఓన్లీ, అల్లం కాదు, ఓన్లీ ఎల్లిపాయలు. అవి కూడా కొంచెం బరక బరక మిక్సీ పట్టి పోపులో వేసాను. మరి మెత్తగా కాదులేండి, ఇలా ఇదిగోండి ఇలా బరక బరకగా పట్టేసుకోవాలి ఎల్లిపాయలు. ఒక 7-8 ఈ ఎండుమిర్చి కూడా తుంచి వేసానండి. పోపు బాగా వేగేలోపు నేను టమాటాలు అయితే మిక్సీ పట్టేసుకున్నాను. అది వీడియో తీయలేదులేండి. అది మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ టమాటో అయితే మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను.
ఇదిగోండి, పోపు అయితే మంచిగా వేగింది. అల్లం మిక్సీ ఏమంటారు వెల్లిపాయలు మిక్సీ పట్టి వేసాను కదా, మా స్మెల్ అయితే సూపర్ ఉంది. ఇదిగోండి, ఇంకా అందులో నేనైతే కరివేపాకు వేసాను. ఓ గుప్పెడు కరివేపాకు వేసుకొని ఇంకా మిక్సీ చేసుకున్న టమాటా పచ్చడి అయితే ఇందులో వేసాను. పోపులో వేసి కలిపి.